Hello everyone, welcome back to Visakha homes. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నటువంటి మరొక ఫ్లాటు, అది మనకి Vizag లో Endada ఏరియాలో మనకి ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇది ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో అయితే ఉందండి, మీరు గమనించవచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి కొన్ని పెండింగ్ వర్క్స్ అయితే మనకి ఉన్నాయన్నమాట. అది మీరు వీడియోలో క్లియర్ కట్గా చూడొచ్చు. అయితే ఈ యొక్క ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది మనకి ప్రజెంట్ Endadaలో సేల్కి అనేది రావడం జరిగిందండి. అంటే ఇది బిల్డర్ బిల్డర్ మనకి సేల్ పెట్టమని చెప్పేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగిందనమాట. దీంట్లో మనం వీడియోలో చూపించినటువంటి క్లియర్ కట్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అంటే బెడ్రూమ్స్ ఏవి, హాల్ ఏది, పూజ రూమ్ ఏది, లేదంటే కిచెన్ ఏది అనేది మీరు మన వీడియోలో క్లియర్ కట్గా చూడండి. అంటే మనం పర్టికులర్గా మెన్షన్ చేయడానికి అంటే మిగతా విషయాలు డిస్కస్ చేయడం కూడా అవుతుంది కాబట్టి. అయితే ఇప్పుడు మీరు చూడొచ్చు, ఆ యొక్క ఫ్లాట్లో ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది. అంటే ఈ బెడ్రూమ్లో కూడా చూడొచ్చు మీరు, ఇంకా ఆ కబోర్డింగ్ వర్క్స్ కానివ్వండి, ఆ ఫాల్ సీలింగ్ కానివ్వండి, తర్వాత ఏంటంటే ఎక్స్పెషల్లీ మనకి విండోస్ కానివ్వండి, ఇవన్నీ ఏంటంటే ఇంకా వర్క్ అనేది కంప్లీట్ అవ్వలేదు. అవన్నీ కూడా మీరు చూడొచ్చు. ఇది మనకి ప్రజెంట్ వచ్చేసి మనకి కేవలం అంటే పదిహేను లక్షలకి మనకి సేల్కి అనేది పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఈ యొక్క సెకండ్ బెడ్రూమ్కి ఏంటంటే మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అనేది ఇవ్వడం జరిగింది. అది మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఆ తర్వాత ఏంటంటే యాజ్ యూజువల్గా మనకి ఆ కబోర్డ్ వర్క్ అనేది పెండింగ్లో ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు, బాత్రూంలో కూడా ఏంటంటే ఎటువంటి కమోడ్స్ కానీ, ప్లంబింగ్ వర్క్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ కూడా మనకి చేయలేదన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది హాల్ అటాచ్డ్ టాయిలెట్స్ అనమాట. ఎక్కడ కూడా ఎటువంటి కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ కానీ మనకి ఫిట్ చేయడం అనేది జరగలేదు. ఇది చూడొచ్చు, ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. అంటే మంచి అట్రాక్టివ్ కబోర్డ్ వర్క్ అనేది ప్లాన్ చేయడం జరిగింది. ఏంటంటే ఇక్కడ మనకి కంప్లీట్గా ఆల్ వర్క్స్ కంప్లీట్ చేసి మనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ యొక్క థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకి అటాచ్డ్ టాయిలెట్స్ అనేది ఇవ్వడం జరిగింది, మీరు చూస్తున్నారు అనమాట. అదే అయితే ఇది all electrical works and plumbing works, అంటే రిమైనింగ్ పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి మనకి ఈ యొక్క ఫ్లాట్ అనేది హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను చూపిస్తుంది ఏంటంటే హాల్ అటాచ్డ్ బాల్కనీ అండి. దానికి ఏంటంటే ఓపెన్ స్లైడ్ డోర్స్ ఇవ్వడం జరిగిందనమాట. నేను మీకు ఆల్రెడీ స్లైడ్ ఓపెన్ చేసి ఇవ్వడం చూపించడం జరిగిందనమాట. అయితే ఇది ఇక్కడ మనం చూసుకుండొచ్చు, ఓపెన్ కిచెన్ అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అంటే ఆల్రెడీ వర్క్స్ అనేవి పెండింగ్ ఉన్నాయి కాబట్టి మీకు కంప్లీట్గా మీకు అంటే ఒక విజువల్గా చూపించలేకపోతున్నాను, కానీ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఓపెన్ కిచెన్ అనమాట. ఈ కిచెన్కి అటాచ్డ్ బాల్కనీ అండి. ఇది ఏమన్నా మనకి వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు, లేదంటే ఏమైనా చేసుకోవచ్చు అక్కడ. ఇది మనకి ఈ యొక్క ఫ్లాట్ ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఏదైతే ఉందో ఎండాడలో మనకి పదిహేను లక్షలకు మాత్రం సేల్కి పెట్టడం జరిగింది.